గీత కార్మికుల శ్రేయస్సు కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. గీత కార్మికులకు మద్యం పాలసీలో పది శాతం కేటాయించడంపై కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆదేశానుసారం పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ పెంకే జగదీష్ మరియు శెట్టిబలిజ గౌడ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ కష్టాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న వారిలో గౌడలు గీత ముందంజలో ఉంటారని, రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు కల్లు గీత సహకార సమాఖ్యల్లో ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల మంది కల్లుగీత కార్మికులు ఉన్నారని, వీరికి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసం ప్రత్యేక ఫెడరేషన్ను ఏర్పాటు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే చెందుతుందన్నారు.
ఈవేళ గీత కార్మికులు మన ఎన్డీఏ కూటమికి నేతృత్వం వహిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వీరిద్దరు కూడా పాలాభిషేకం చేశారు. దీనికి ముఖ్య కారణం ఈ కూటమి ప్రభుత్వం వీరి పట్ల చూపుతున్నటువంటి ఆదరణ. ఎలక్షన్ టైంలో ఏదైతే ఇచ్చారో ప్రామిస్లు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ముందుగా యాభై ఏళ్ళకే పెన్షన్ అనేటువంటి దాన్ని రెండు వేలు నాలుగు వేలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మద్యం పాలసీలో భాగంగా పది శాతం ఈ బ్రాందీ షాపులన్నీ కూడా అతి తక్కువ ఫీజుకి అంటే రెండు లక్షలకే కూడా మన గీత కార్మికులకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వార పాలసీ కూడా ప్రకటించారు. అందులో కూడా టెన్ పర్సెంట్ కూడా వీరికి కేటాయిస్తామని అతి స్వల్పమైన ఫీజుతోటి. ఇది తప్పకుండా కూడా వీరి అంటే ఎన్నో ఒక రకంగా ఈ కుల వృత్తుల వారిని నిలదొక్కులా చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క దృక్పథం. ఏదేదైతే గత ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అదేవిధంగా వీరు ఎప్పటి నుంచో కూడా కోరుతున్నారు కొంత భూమి అలాట్ చేసి అక్కడ తాడి చెట్లు పెంచుకుంటే బాగుంటుందని. నా ఉద్దేశం నాకు తెలిసి అమలాపురంలో ప్రస్తుతానికి కేటాయించారు. ముందు ముందున్న రోజుల్లో వీరందరికీ కూడా అటువంటిది జరుగుతుందని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. ఇప్పుడు సో సూపర్ సిక్స్ తాలూకా అన్ని పథకాలను కూడా అమలు చేస్తుంది. ఆ ఆరో పథకం అయినటువంటి ఈ మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్సు రేపు పదిహేనో తారీఖుతో అమలుతోటి మొత్తం సూపర్ సిక్స్ అన్ని కూడా అమలు చేసినట్టు అవుద్ది. చాలా చాలా సంతోషం. ఈ ఈరోజు గీత కార్మికులు వచ్చి ఇక్కడ మన జనసేన పార్టీ కార్యాలయం వద్ద వారిద్దరికీ కూడా పాలాభిషేకం చేయడం చాలా చాలా సంతోషం.